హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసరికి సొరకాయ పులుసు. ముందుగా సొరకాయలని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, కరివేపాకు, చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. బెల్లం కోరుకోవాలి. తాలింపు గింజలు, ఉప్పు, కారం, ఇంగువ. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి సొరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పసుపు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి రుచి తగ్గట్టు. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్, చింతపండు ప్యూరీ వేసుకోవాలండి. ఆ తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ ఉంచుకోవాలి. మూడు విజిల్లు వచ్చాక కుక్కర్ మూత తీసుకొని పులుసు ఉడికాక తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకున్నాక రెండు వెల్లుల్లిపాయలు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. అందులోకి కరివేపాకు. తాలింపు బాగా వేగాక పులుసులో వేసుకోవాలి. తాలింపు వేసుకున్నాక ముందుగా కోరుకున్న బెల్లం కూడా వేసుకోవాలి. కొంచెం స్వీట్నెస్ కావాలి అంటే ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవచ్చు. ఉప్పు తగినంత వేసుకొని కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, మన టేస్టీ సొరకాయ పులుసు రెడీ.